ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది అక్కటి కొందాం ఓకే నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది

कलर प्रेफरेंस चैप्टर है सर कलर प्रेफरेंस चैप्टर है सर ये చూస్తున్నాము మన కేది భవనం చూస్తున్నారు ఇక్కడికి ఓపెన్ చేద్దాం కొబ్బరి పస్తాలో там ఇంపాలోని ఏ گاڑی galera 40 40 பஞ்ச ఇది ఎట్లుంది ఇది మాకు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఎట్లుంది అది ఒకటి ప్యాక్స్ ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటున్నది आपके लिए कुछ है तो आप क्या लाइक इस वीकेंड के लिए या दिसेस ऑफ़ सो फाइन ये बावन में योर एक अकर नहीं नमस्कार है योर एक अकर डिस्काउंट एंड पैकेजेस आवा सिसिसिस इतना ए डबली वे सैरी कंवर्ट सैरी कंवर्ट शॉवर में था ना

మరి హెవీగా ఉందనిపిస్తుంది సార్ హెవీ కదా సార్ అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుంది అని వెయిట్ కూడా మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇది పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసేస్తుంది సార్ బాగా చేత సార్ ఎంత బెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటుంటా సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతే సార్ సార్ మీ దగ్గర కొంచెం సార్ సంతోషంగా ఉంది సార్ చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పడం వర్కర్స్ మార్కెట్ లో విపరీతమైన రేట్లు సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జిఎస్టీ తగ్గిపోతు సార్ ఇప్పుడు ఎనిమిది వేలంటే నాలుగు వందల రూపాయల సీర తగ్గిపోతుంది సార్ తగ్గిపోయింది నాకు నాకి నాకే సార్ సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువ అయిపోయింది నాకు బేరండుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ పట్టుకో తీసుకోండి that's actually okay practice